Hi students and parents, మరి కొన్ని రోజులు అయితే JOSAA కౌన్సిలింగ్లోకి మనం ఎంటర్ అవుతాము. ప్రతి ఒక్కరికి కూడా మంచి పర్సంటైల్ వచ్చినాయి, కొంతమందికి అయితే మంచి పర్సంటైల్ మంచి ర్యాంక్స్ అయితే రాలేదు. కానీ ఇక్కడ మంచి పర్సంటైల్ మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి పర్వాలా, ఎందుకంటే స్టెప్ 1 ఏంటంటే మనకి ర్యాంక్ రావాలి. స్టెప్ 2 అనేది కౌన్సిలింగ్లో మెళకువలు అనమాట. కౌన్సిలింగ్లో పాటించవలసిన టిప్స్. మంచి ర్యాంక్ రాకుండా ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే మనకి టాప్ ర్యాంక్ వచ్చింది, కానీ మనకు టిప్స్ పాటించక, ఈ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ పాటించక ఏదో కాలేజీలో ఏదో మీ ర్యాంకుకు తగ్గట్టు కాలేజీలో కాకుండా వేరే చోట మరి సీట్ రావటం జరుగుతుంది. దాన్ని మరి నివారించాలంటే, మరి అవాయిడ్ చేయాలంటే ఈ టిప్స్ అయితే మీరు పాటించాలి. మనకి ముఖ్యంగా ఏంటంటే మరి ఈ JOSAA కౌన్సిలింగ్లో 23 ఎన్ఐటీలు, 31 ఎన్ఐటి, 23 ఐఐటీలు, 31 ఎన్ఐటీలు, Indian Institute of Engineering and Technology Singapore 1, 26 IITs, 40 other government funded institutes పాల్గొంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టిప్స్ గురించి ఒక్కసారి మనం చూద్దాం. ఈ టిప్స్ విషయానికి వస్తే JOSAA కౌన్సిలింగ్లో మనం పాటించవలసిన టిప్స్, మంచి కాలేజీలో రావాలి. మీకు ఒక్కొక్కసారి మనకి మంచి ర్యాంక్ రాకున్నా సరే మంచి కాలేజీలో ఈ టిప్స్ పాటించవలటం వల్ల ఉపయోగం ఏంటంటే, మీకు సపోజ్ ఎక్కడో వచ్చేసింది, సపోజ్ ఓబీసీకి ఒక 20,000 15,000 ర్యాంక్ వచ్చింది, ఎస్సీ స్టూడెంట్స్కి మరి 10,000 15,000 ర్యాంక్ వచ్చింది, మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఒక 8,000 9,000 ర్యాంక్ వచ్చింది, చివరి ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా ఓపెన్లో మరి వేలల్లో 50,000 ర్యాంక్ వచ్చింది. కానీ సీటు ఒక్కోసారి టిప్స్ పాటించడం వల్ల మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. దీనికి ఎఫెక్టివ్గా మనము the filling in JoSAA counselling process is crucial for securing seat in your preference engineering, architecture college. Here some of the tips ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే రీసెర్చ్ కాలేజ్ గురించి తెలుసు, అండర్స్టాండ్ ఎవర్ ప్రాసెస్ ఇది తెలుసు, ప్రయారిటీ your choice, మీకు ఈసీఈ కావాలా కంప్యూటర్ సైన్స్ కావాలా ఒకసారి డిసైడ్ చేసుకోండి. ఇది ఆల్రెడీ మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి. Most preferred, balance between ambitious safe choices, use mock allotment, మరి participate in mock rounds. JoSAA usually provides mock allotment rounds. Use these features to see where you might get allocated based on your choices and ranks. Adjust choice based results after mock allotment. Stay informed about colleges. Seat matrix తెలుసుకోండి అమ్మా. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని సీట్స్ అయితే ఉండి ఆ సీట్స్ మరి ఈ సంవత్సరం అయితే మనకు సంబంధించిన మనకున్న సమాచారం ప్రకారం 6,500 మరి ఎన్ఐటీలో సీట్స్ పెరగవచ్చు. మరి అదేవిధంగా 1000 సీట్స్ 1,500 సీట్స్ వరకు ఐఐటీలో పెరిగే ఛాన్స్ ఉంది. పెరిగే ఇది అఫీషియల్గా ఇది ఆల్రెడీ 1,500 సీట్లు ఐఐటీలో అయితే పెరుగుతున్నాయి మన దగ్గర ఉన్న అఫీషియల్ సమాచారం. మరి 6,500 అనేది ఇంకా 6,500 ఎన్ఐటీల్లో మరి సీట్స్ రావాలి. ఎన్ఐటీల్లో సీట్స్ పెరగడం వల్ల ఈసారి కట్ ఆఫ్ కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చినా మీకు సీటు వచ్చే అవకాశం ఉంది, కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంది. ఎన్ఐటీలో కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చినా లాస్ట్ ఇయర్ సపోజ్ 800కి మరి సిఎస్సి ఎన్ఐటి వరంగల్ వచ్చింది. ఈసారి 1000 వచ్చినా కానీ మీకు సీటు రావచ్చు. మరి అలాంటి మిరాకిల్స్ జరిగితే అలాంటప్పుడు ఏంటంటే కొద్దిగా మరి పెద్ద ర్యాంక్స్, ఎక్కువ ర్యాంక్స్, మంచి ర్యాంక్ రాకున్నా మీకు సీటు వచ్చే అవకాశం. కన్సిడర్ లోకల్ క్యాంపస్ లైఫ్, ఇది కూడా తెలుసుకోవాలి. మరి అదేవిధంగా be realistic, know your rank, final review and stay calm decision. ఇది మన బేసిక్ టిప్స్ గురించి తెలుసుకుందాం. తర్వాత అప్పుడు చాయిస్ ఫిల్లింగ్లోకి వద్దాం మనము. We are going to the choice filling. Choice fill చేసేటప్పుడు మనము లెవెల్ 1 కాలేజీలు చూద్దాం. లెవెల్ 1 ఏంది, తర్వాత టైర్ 1 కాలేజెస్ అనుకుందాం. సపోజు మీరు ఎన్ఐటి 1, ఎన్ఐటి నుంచి టాప్ 10 ఎన్ఐటి చూసుకోండి. టాప్ 10 ఎన్ఐటిలో సిఎస్సి బ్రాంచ్ చూజ్ చేసుకున్నారు మీరు, చూజ్ చేసుకున్నారు కదా. సపోజ్ నా ర్యాంక్ ఉంది, నేను ఒక ఏదో ఒక ర్యాంక్ వచ్చింది, నాకు లెవెల్ 2లోనే వచ్చేసింది. లెవెల్ 2లోనే నాకు సీట్ వస్తుంది, లెవెల్ 1లో నాకు రాదు. కానీ వీళ్ళు కూడా లెవెల్ 1లో సీటు, సిఎస్సి సీటు పెట్టుకోవాలి, సేఫ్ సైడ్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మనం సపోజ్ మన mentorship జాయిన్ అవ్వమన్నాము, ఆ జాయిన్ అయిన కొంతమంది స్టూడెంట్స్ మరి చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను ఒక లిస్టు ప్రొవైడ్ చేస్తాను అందరికి, కొంతమందికి ఇస్తున్నాను, కొంతమంది అడుగుతున్నారు. మీరేం చేస్తారు, ఈ నేను ఇచ్చిన లిస్ట్ ఉంది కదా, ఈ లిస్టుని లెవెల్ 1లో పెట్టకూడదమ్మా. మీరు ఇచ్చిన లిస్టుని మీకు అసలు ఎక్కడ వస్తుంది, లెవెల్ 2లో పెట్టుకోవాలి. సపోజ్ మీ లిస్ట్ ప్రకారం లెవెల్ 3లో వస్తే లెవెల్ 3లో పెట్టుకోవాలి. లెవెల్ 1ని లెవెల్ 2ని మీకు రాకున్నా ఫిల్ చేయాలి. సపోజు మీకు టాప్ 10 ఎన్ఐటీలో సిఎస్సి రాదు, అయినా కానీ ఇక్కడ ఫిల్ చేయాలి, లెవెల్ 1లో ఫిల్ చేయాలి. అదే మెయిన్. ఎందుకంటే మనము మీకు వచ్చే కాలేజీలను లెవెల్ 1లో ఎప్పుడు పెట్టకూడదు, అది అప్పుడు మీకు ఏంటంటే మీకు ప్రాబ్లం అయ్యిద్ది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్స్, మరి ఇక్కడ జాగ్రత్తగా వినండి కేర్ఫుల్గా. మరి లెవెల్ 1లో ఈ కంపల్సరిగా ప్రతి ఒక్కరు మీకు వచ్చినా రాకపోయినా ఈ లెవెల్ 1లో ఇది ఫిల్ చేసేయాలి. సపోజు తిరుచిలో ఉంది, తిరుచి నెంబర్ 1 మీకు వచ్చినా పెట్టేసేయండి. మరి కర్ణాటకలో వచ్చే రాబోయే వరంగల్, రూర్కెలా, అలహాబాద్ ఇవన్నీ టాప్ 10లో ఉన్నాయి, ఆల్రెడీ మనం వీడియో చేసాం. మరి క్యాలికట్ కానీ ఇవన్నీ ఫిల్ చేసేయండి అమ్మా. ఇది లెవెల్ 1లో ఈ సూరత్ వరకు ఉంది, ఇది లెవెల్ 1లో మీరు ఫిల్ చేసుకోండి. తర్వాత లెవెల్ 2లో మీకు వచ్చే కాలేజెస్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఢిల్లీ రావచ్చు, ఇవన్నీ లెవెల్ 2లో పెట్టండి. ఢిల్లీలోను సిఎస్సి లెవెల్ 2లో పెట్టండి, లెవెల్ 3లో గోవా. ఇవి లాస్ట్లో సపోజు ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఉన్నాయి కదా, మణిపూర్, మిజోరాము, ఇవి లెవెల్ 3లో మీకు వచ్చే సీట్స్ ఎప్పుడైనా లెవెల్ 2లోనే ఉండాలి, లెవెల్ 3లో పెట్టకూడదు. మీకు కంపల్సరీగా వచ్చే సీట్స్ లెవెల్ 2లో పెట్టి పైన ముందు ఏదన్నా పెట్టేసి మీకు టాప్ కాలేజెస్ పెట్టండి. పైన ఏమో లెవెల్ 1లో టాప్ కాలేజెస్ పెట్టండి. లెవెల్ 3లో ఏంటంటే మీకు సేఫ్ సైడ్గా ఉండాయన్ని ఫిల్ చేసేయండి అమ్మ, ఉండాయన్ని ఫిల్ చేసి.
మరి మన అకాడమీలో మరి mentorship అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఈ వీడియోలు చెప్పి దీని ప్రకారం JOSAA counselling నాకు రూపాయి లేకుండా మీరే పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నా సలహాలు సజెషన్స్కి ఏమైనా కావాలంటే మనకు 2000 రూపాయలు JOSAA ఫీజు అయితే అవుతుంది. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, మరి దీనికి మన మొబైల్ నెంబర్ ఉందమ్మా, మొబైల్ నెంబర్ కాల్ చేసినట్టయితే మీకు JOSAA టిప్స్ కానీ గైడెన్స్ కానీ నేను లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎప్పుడైనా లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. నేను ఇచ్చిన లిస్ట్ని లెవెల్ 2లో పెట్టుకోండి. లెవెల్ 1లో మీకు ఎడిదిరిగి రావు. లెవెల్ 3లో ఏం చేస్తారు, మీకు ఆల్రెడీ సేఫ్ సైడ్ని లెవెల్ 3లో కొన్ని పెట్టుకోండి. మనకి టోటల్గా ఎన్ని వస్తాయి అని 800, టోటల్గా 800 ఆప్షన్స్ దాకా వచ్చి ఉంటాయి. 860, 800 ఆప్షన్స్ ఉంటాయి. సపోజ్ లెవెల్ 1లో మీకు 10 ఉన్నాయి అనుకోండి, 10 పెట్టేసుకోండి. మరి ఒక 10 లెవెల్ 2లో ఒక 10 ఆప్షన్స్ వస్తాయి, ఇక్కడ పెట్టేసుకోండి. మిగతాదంతా లెవెల్ 3కి మూవ్ చేయండి. ఈ 800 సపోజ్ ఒక 600 ఆప్షన్స్ ఉంటాయి కదా, ఈ 600 ఆప్షన్స్ని లెవెల్ 3లో మెయింటైన్ చేయండి. ఒకసారి ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీకు లెవెల్ 1లో కానీ రాలేదనుకో, లెవెల్ 1లో ఎదురిగి రాదు, లెవెల్ 2లో వచ్చేస్తుంది సీట్ కంపల్సరీ. ఇక్కడ 99% లెవెల్ 2లో ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది. లెవెల్ 2లో మిస్ అయితే లెవెల్ 3లో వచ్చేస్తుంది మీకు సీటు. అదేవిధంగా ఇది చూసినట్టయితే మన mentorship ప్రోగ్రామ్ గురించి తెలుసుకుందాం. మన మెనీ 2000 రూపీస్ ఈ యొక్క QR కోడ్కి పే చేయండి అమ్మ. QR కోడ్కి పే చేసిన WhatsApp calls 6 PM to 9 PM మనకి ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మరి UPI ID ఇది ఉంది. మరి దీనికి సంబంధించిన WhatsApp Number ఇదమ్మా. దీనికి కాల్ చేసి మన నాతో డైరెక్ట్గా మాట్లాడంటే మాట్లాడవచ్చు. ఎవరికైతే సీటు అసలు ఇవి ర్యాంక్స్ లోపు ఉందో, సేఫ్ స్కోర్ ఉంది కదా, ఈ సేఫ్ స్కోర్ ఉన్నవాళ్ళు మాత్రమే మన mentorshipలో జాయిన్ అవ్వండి. లేకపోతే ఏదైనా గైడెన్స్ కావాలంటే కూడా మన mentorshipలో జాయిన్ అవ్వచ్చు. నేను గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాను. చాయిస్ ఫిల్లింగ్లో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. మీకు రాని సీట్లు లెవెల్ 1లో పెట్టుకోండి, మీకు వచ్చే సీట్లు లెవెల్ 2లో పెట్టుకోండి, మీకు ఎడితిరిగి వచ్చే సీట్లు లెవెల్ 3లో సేఫ్ సైడ్ని మూవ్ చేయండి, లెవెల్ 3కి మూవ్ చేయండి. ఇది మన కౌన్సిలింగ్ టిప్స్, ఈ విధమైన గైడెన్స్ ఇది దీని ప్రకారం. ఇది ఎందుకంటే మనకి JOSAA counselling ఒక 1 మంత్ ఉందమ్మా. ఈ 1 మంత్లో ప్రతి ఒక్క స్టూడెంట్స్ని కూడా పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయాలన్నమాట. చిన్న చిన్నగా ఎడ్యుకేట్ చేసి సార్ మరి రేపు JOSAA counselling అని ఇప్పుడు ఈరోజే నేను వీడియో చేశాను, దీనివల్ల ఉపయోగం రాదు, మీకు అర్థం అవ్వదు కదా, అర్థం కాదు. కాబట్టి మన దగ్గర మరి mentorship అయితే తీసుకోండి. ప్రతి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూసేవాళ్ళు అంటారు mentorship కావాలంటే మరి నాకు కాల్ చేయొచ్చు. మరి ఈ నెంబర్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. డీటెయిల్స్ కూడా మీకు ఎన్ఐటిలో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఐటి ఉంది, ఎన్ఐటిలో ఎన్ఐటి ఉంది కదా. లాస్ట్ నేను అదర్ స్టేటు చూపిస్తాను, అదర్ స్టేట్లో చూపిస్తాను మీకు.
ఒక ఓపెన్లో చూపిస్తాను. ఓపెన్లో స్టూడెంట్ చూడాలంటే నేను ఆల్రెడీ వీడియో చేశాను. మరి లాస్ట్ ఇది ఈ ర్యాంక్ ఓపెన్లో ఈ ర్యాంకు 69,000 లోపు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ 70,000 ఉన్నా నన్ను అప్రోచ్ అవ్వని, మీకు గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనం చూసినట్టు అదేవిధంగా జిఎఫ్టీలో కూడా మన దగ్గర డేటా కంప్లీట్గా యాక్యురేట్ డేటా ఉంది. యాక్యురేట్ జిఎఫ్టీ డేటా ఉంది, ట్రిపుల్ IT data ఉంది, ఐఐటి అంటే మనకి ఎగ్జామినేషన్ జరుగుతుంది కాబట్టి ఈ సీట్ మ్యాట్రిక్స్ ఒకసారి చూద్దాము. ఎన్ఐటి కానీ సీట్స్ కానీ, ఎన్ఐటిలో సీట్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాం మనం ఒకసారి డీటెయిల్గా సీట్ కూడా చూసేద్దాం. కొంతమంది స్టూడెంట్స్కి ఎన్ఐటిలో ఎన్ని సీట్స్ ఉంటాయి, మనకి JOSAA కౌన్సిలింగ్లో ఉండే సీట్ మొత్తం ఎంత, JOSAA కౌన్సిలింగ్లో ఇదిగో JOSAA కౌన్సిలింగ్లో ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉంటాయి. JOSAA కౌన్సిలింగ్లో మరి ఓపెన్లో 9,296 సీట్స్ ఉన్నాయమ్మా. మరి ఈడబ్ల్యూఎస్కి 2,271 సీట్లు ఉంటాయి, ఎస్సీకి 3,423 సీట్లు ఉంటాయి. ఇది 20 32 31 ప్లస్ 1 ఎన్ఐటి. ఇది ఒక Indian Institute of Engineering Science and Technology Shibpur. ఇది 31 + 1లో ఉన్న డేటా ఇది. ఎస్టీకి 2,000 సీట్స్ మాత్రమే ఉన్నాయి. ఓబీసీ ఎన్సీఎల్ 6,000 అమ్మా. ఓబీసీ ఎన్సీఎల్ 6,000, 6,000 లోపు ఉంటే మీకు ఓబీసీ ఎన్సీఎల్ ర్యాంకు మీది 6,000, 6,000 కదా. మరి ఓబీసీ ఎన్సీఎల్ మొత్తం కలిపి మనకి 24,229 సీట్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి డేటా ఇవ్వాలంటే మరి కంపల్సరీగా మన mentorship అయితే తీసుకోండి. అదేవిధంగా చూసినట్టయితే మీరు ఐఐటి డేటా కూడా ఉందమ్మా మన దగ్గర. ఐఐటి డేటా మరి ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఉంటాయి, ఐఐటి డేటా కూడా ఉంది మన దగ్గర. మన దగ్గర 23 ఐఐటీస్ ఉన్నాయమ్మా. టోటల్ 23 ఐఐటీస్ ఉండి దీనిలో సీట్ మ్యాట్రిక్స్ సంబంధించిన విషయాలకు వస్తే మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ భువనేశ్వరి, మరి చూసినట్టయితే భువనేశ్వర్లో మరి ఐఐటి బాంబే, ఇవన్నీ వీడియో చేసాము కొన్ని ఆల్రెడీ. మరి కట్ ఆఫ్ ఎంత ఉంది ఇలా కొన్ని వీడియోలు చేయటం అయితే జరిగింది. చూసినట్టయితే ఇక్కడ మరి 23 ఐఐటీలకు కొన్ని సీట్స్ అయితే పెరుగుతున్నాయి అమ్మ. పెరిగే సీట్స్ ఏఐటీలో సీట్లు పెరగవచ్చు. మరి పెరిగే సీట్స్ మరి మనకి మొత్తము 17,760 సీట్లు ఉండమే. ఆల్రెడీ 1000 సీట్లు పెరగబోతున్నాయి. అఫీషియల్గా మనకి యూనియన్ గవర్నమెంట్ వాళ్ళు అయితే బడ్జెట్లో కూడా పెడతాం జరిగింది 1000 సీట్లు. అంటే 1000 మనకి 18,760 సీట్స్ అయితే పెరిగే సీట్స్ ఉన్నాయి. ఎన్ఐటీలో ఎన్ని సీట్లు పెరుగుతాయి? ఎన్ఐటీలో 6,500 సీట్లు పెరుగుతాయి. ఇక్కడ 1000 సీట్లు పెరుగుతాయి. ఈసారి మరి కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం ఉంది. కట్ ఆఫ్ పెరగటం అంటే కూడా మీరు పెద్ద ర్యాంక్ వచ్చినా కూడా మీరు సీటు వచ్చే అవకాశం ఉంది. మీకు పర్సంటైల్ తక్కువ వచ్చినా కానీ పెద్ద ర్యాంక్, మీ ర్యాంక్ వేలల్లో ఉన్నా కానీ మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. మనకి మొత్తము మీరు చూసినట్టయితే 17,760 సీట్స్ నుండి ధార్వాడ్ కానీ ఇవన్నీ సీట్స్ ఉండటం అయితే జరిగింది. తర్వాత త్రిబుల్ ఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం మనం. త్రిబుల్ IT seat మ్యాట్రిక్స్లో మరి త్రిబుల్ ఐటీలో సీట్ మ్యాట్రిక్ మనకు 26 త్రిబుల్ ఐటీస్ ఉన్నాయేమో. వీటిల్లో 26 త్రిబుల్ ఐటీస్లో చూసినట్టయితే 26 త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి కదా. ఈ 26 త్రిబుల్ ఐటీస్లో మనకి సీట్స్ ఎన్ని ఉన్నాయి ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఈ 26 త్రిబుల్ IT 7,746 మరి సీట్స్ ఉండటం జరిగింది. ఓపెన్లో 3,395, మరి జనరల్ ఈడబ్ల్యూఎస్లో 817, మరి ఎస్సీకి 1212, మరి ఓబీసీ ఎన్సీఎల్ 21,086 సీట్లు. ఈ విధమైన డేటా ఉండటం అయితే జరిగింది. అదేవిధంగా జిఎఫ్టీలు చూసినట్టయితే ఇవన్నీ జిఎఫ్టీ మీరు రోజు డైలీ చెక్ చేసుకోవాలి. అసలు ఎన్ని సీట్లు ఉండి మా వాళ్ళకి ఎక్కడ వస్తుంది, మా అమ్మాయికి ఎక్కడ వస్తుంది. మొత్తం మనకి దీనికి సంబంధించిన 40 జిఎఫ్టీస్ అయితే ఉన్నాయి. ఈ 40 జిఎఫ్టీస్లో చూసినట్టయితే మీకు ఇక్కడ 9,000 ఉన్నాయమ్మా. 9,000 సీట్ మ్యాట్రిక్స్ ఉన్నాయి. మరి 4,000 ఇక్కడ సీట్స్ ఉండటం అయితే జరిగింది. దీనిలో కూడా సీట్స్ పెరగచ్చు అఫీషియల్గా, ఎందుకంటే ప్రతిసారి సీట్స్ పెరిగే ఇన్స్టిట్యూట్స్ ఏంది, మరి సీట్స్ కూడా కొన్ని పెరిగే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరికైనా మరి కట్ ఆఫ్లు కావాలన్నా కానీ అడగండి. మరి అడిగితే మనం ప్రొవైడ్ చేస్తాం. ఫస్ట్ టైం ఫ్రీగా కూడా నేను చెప్తున్నా, నేను మనీ ఏం తీసుకోవట్లేదు. I'm not charging for first time call, it's free అనమాట. For second time, third time, fourth time కావాలంటే మీరు మనీ చేయొచ్చు. ఫస్ట్ టైం ఎవరైనా మరి కాల్ చేస్తే నేను మరి హెల్ప్ చేయటం అయితే జరుగుతుంది. ఎందుకంటే స్టూడెంట్స్ మంచి కాలేజీలో ఉండాలన్నది మన యొక్క కోరిక అనమాట. ప్రతి ఒక్క స్టూడెంట్స్ మీ ద్వారా సరే పలానా సార్ ద్వారా నేను మంచి కాలేజీలో మరి అడ్మిషన్ పొందాను, వాళ్ళ గైడెన్స్ తీసుకున్నాను, అదేవిధంగా mentorship తీసుకున్నాను అంటే మరి దాని ద్వారా చేరంటే నాకు కూడా మరి ఒక మైలేజ్ వస్తుంది, ఒకలా తెలియని ఒక ఇది అనుభూతి అనమాట. మరి ఆనందము, అది what ever maybe అలాంటివి వస్తాయి. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి కొన్ని టిప్స్ ఉంటాయి. మనం సపోజ్ మీతో నాతో మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడుకుని మీ mentorship తీసుకోవచ్చు. Only one time call free అనమాట. వన్ టైం అయితే డైరెక్ట్గా ఫ్రీగా ఫోన్ చేసి కాల్ చేసి మాట్లాడవచ్చు. ఎక్కడ ఉంటే మీరు ఇంకా డీటెయిల్స్ కావాలంటే కూడా mentorship జాయిన్ అయ్యండి. All the best student. మన mentorship ప్రోగ్రామ్ మరి ఒకసారి చూపిస్తాను నేను. Mentorship ప్రోగ్రామ్ కూడా జారండి. చేరితే ఏంటంటే మీతో 1 to 1. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను. వీడియో చేసినప్పుడు ఏంటంటే వన్ వే కమ్యూనికేషన్. వీడియోస్ అంటే only one way communication. Suppose for example మీరు ఏదైనా కామెంట్ చేసిన దానికి రిప్లై, ఇప్పుడు 100 మంది కామెంట్ చేసాను, 100 మందికి నేను రిప్లై ఇవ్వలేను కదా. అలా 1000 మంది కామెంట్ చేసిన 1000 మందికి రిప్లై ఇవ్వలేను. అదే మీరు ఫోన్ కానీ మరి ఏదైనా మెసేజ్ కానీ నాకు వాట్సాప్లో పెడితే నేను 1-to-1 మీతో mentorship తీసుకుంటే కూడా మరి గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మనకి 2000 రూపీస్ అమ్మ, మనకి ఎక్కువ టైం లేదు. మీరు వేస్ట్ చేసుకోవద్దు. మీకు 2000 రూపాయల కోసం అని మరి ఆలోచించి మీ యొక్క సమయాన్ని వేస్ట్ చేసుకుని సీట్ వేస్ట్ చేసుకుని, ఎందుకంటే నాకు మీరు జాయిన్ అయినా అవ్వకపోయినా నాకు వచ్చే నష్టమే లేదు, అది గుర్తుపెట్టుకోండి. సార్ నేను జాయిన్ అయితే 2000 రూపాయలు వస్తాయేమో సార్ ఇది అవుతుంది నాకు అలా అంటే I'm not depends on ఈ యొక్క పని మీద నేను ఆధారపడి లేను, అది గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారు. అందుకనే నేను మినిమం ఛార్జ్, సపోజు కొంతమంది ఏంటంటే 4000 కూడా పెడుతున్నారు, 4000 ఛార్జ్ చేస్తున్నారు, 5000 ఛార్జ్ చేస్తున్నారు, మరి 3000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. నేను 2000 అందరికంటే చాలా తక్కువ ఛార్జ్ చేస్తాను, ఎందుకంటే మినిమం ఉండాలి కాబట్టి, ఏదో ఒకటి అమౌంట్ ఉండాలి కాబట్టి ఛార్జ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మరి ఆలోచించుకోండి, మీరు కూడా ఆలోచించుకోండి. మరి అలాంటి ఎక్కువ ఛార్జ్ చేయటం అయితే లేదు మన దగ్గర. మీరు నాతో ఇంటరాక్షన్ అవ్వాలంటే మీకు జూలై వరకు సపోర్ట్ ఇస్తారమ్మా, జూలై వరకు సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కరికి సీట్స్ రావాలి. మీకు సపోజ్ ఓబీసీ వాళ్ళకి, ఓబీసీ స్టూడెంట్స్ 22,000 వచ్చినా కానీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని సీట్స్ అయితే పెరిగితే ఎన్ఐటీలో కూడా సీట్స్ పెరిగే అవకాశం ఉంది. Thanks, all the best, thank you, bye.